ప్రజా గాయకుడు గద్దర్ డెబ్బై ఆరవ జయంతిని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఐక్యవేదిక కార్యాలయంలో గద్దర్ పోరాట పటిమను గుర్తు చేసుకుని నివాళులర్పించారు.
ప్రజాయుద్ధ నౌక, ప్రజా గాయకుడు, కవి, విప్లవ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో చురుకుగా పనిచేసిన నాయకుడు గుమ్మడి విఠలరావు గద్దర్ డెబ్బై ఆరో జయంతి వేడుకలను స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షుడు అక్కిదాసు కిరణ్ కుమార్ మాట్లాడుతూ గద్దర్ సామాజిక చైతన్య గాయకుడని, ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడులో జరిగిన మారణకాండను కూడా వ్యతిరేకించిన విప్లవ కవి అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ దుబాయ్ బాబు, కుర్రా జస్వంత్ యాదవ్, ఉన్నవ సాల్మన్, పెరికల అరుణ్ కుమార్, సయ్యద్ ఖాదీ మస్తాన్, బబ్లు, జె శరత్, ఏ బాబీ, షేక్ సిద్దిక్, బడుగు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక రాష్ట్ర కార్యాలయం నందు గద్దరన్న గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. తన పాటల ద్వారా, ఆయన కళని ద్వారా అనేక మంది ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తూ అనేకమైన అందరినీ కూడా చైతన్యపరిచినటువంటి వ్యక్తి మన గద్దరన్న గారు. గద్దరన్న గారి అసలు పేరు గుమ్మడి విఠలరావు గారు. వీరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం జనవరి ముప్పై ఒకటిన జన్మించారు. వీరు మెదక్ జిల్లాలో జన్మించి వాళ్ళ విద్యాభ్యాసం అంతా మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది. చిన్నప్పటి నుండి కూడా వారు ఆటపాటల్లో, కళల్లో కూడా ఎంత రాణించేవారు. వారు ఇంజనీరింగ్ విద్యాభ్యాసం హైదరాబాద్లో చేసి పట్టభద్రులైన తర్వాత అప్పుడున్నటువంటి తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించారు. చదువుకుంటా ఉంటానే గద్దరన్న గారు బ్యాంక్ ఉద్యోగం సంపాదించి బ్యాంకులో కెనరా బ్యాంకులో క్లర్కుగా కూడా చేస్తూ తద్వారా ప్రజానాట్య మండలి ఏర్పాటు చేసిన తర్వాత దానికి ఆకర్షితులై ప్రజానాట్య మండలిలో చేరి ప్రజానాట్య మండలి ద్వారా ఒగ్గు కథ, అదేవిధంగా ఇటువంటి బుర్ర కథలు అన్నింటినీ కూడా అనేక రాష్ట్రాల్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, మహారాష్ట్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్లో కూడా తన బుర్ర కథల్ని అనేక మందికి వివరిస్తూ ప్రజలను చేతిపరుస్తూ వచ్చారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో జరిగినటువంటి చుండూరు మరణకాండను కూడా వీరు బాగా వ్యతిరేకించారు. అదేవిధంగా గద్దరన్న పాటల ద్వారా అనేక మంది చైతన్యవంతులు వారు, దళితు మరీ ముఖ్యంగా దళితులను చైతన్యపరిచింది అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఉండాలని చెప్పి కూడా తన కళల ద్వారా కూడా చైతన్యపరిచినటువంటి వ్యక్తి మన గద్దరన్న. కాబట్టి వారి జయంతి సందర్భంగా ఈరోజు మేము.